గత పద్నాలుగేళ్ల కింద ఇక్కడ మేము మా కొడుకులు కానీ మా అల్లుడు రాజశేఖర రెడ్డి మల్కాజ్ గారిలో కానీ ఈ ప్రాపర్టీ తీసుకున్నాం అప్పటి నుంచి కూడా అంతకంటే ముందు కూడా దూల్చంద్ అని ఒక మార్వాడి సైడ్కి ఇది రెండు ఎకరాలు పది గుంటలు వాళ్ళకి పట్టా ఉంది పాస్బుక్ ఉంది డాక్యుమెంట్స్ ఉన్నాయి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి నలభై ఏళ్ళ ఫ్యాక్టరీ నడిపించారు కరెంట్ మీటర్లు ఉన్నాయి పెద్ద ట్రాన్స్ఫార్మర్ ఉండేది పెద్ద చీరల కంపెనీ ఉండే దూల్చంద్ ఆ కంపెనీ మూడు వందల మంది అప్పుడు మహిళలు పనిచేస్తారు ఆ కంపెనీని మేము పద్నాలుగు కింద తీసుకు ఈ ఆటోలకు దానికి దేనికి దళిపెట్టం పిలుస్తారు ఏదో ఇదే సర్వే నెంబర్లో లో మాకు ఉందని చెప్పి మాకు రెండు వేల గజాలు ఉందని చెప్పి మాకు నాలుగు వేల గజాలు ఉందని చెప్పి ఎనిమిది ఏళ్ళ సంది వాళ్ళు సతాయించుకుంటా అమ్ముకుంటా దొంగ డాక్యుమెంట్లు వేసుకుంటా ఎవరు సార్ వాళ్ళు సుధామని కరీంనగర్ శ్రీనివాసు వాళ్ళంతా లక్ష్మణ్ విప్పు నడుపు ఆయన మొదటిసంది కూడా నువ్వు నోడు అప్పటిసంది వీళ్ళంతా ప్లాన్ చేసుకొని నా దగ్గర కూడా వచ్చారు అన్న మీ దాంట్లో వెళ్తుంది నేను కూడా చెప్పిన ఎనిమిదేళ్ళ సంది కూడా ఉండే వస్తే కోట్ల కేసు వేసినాం పోలీస్ స్టేషన్లో ఇదే పేట్ బీర్వాదులో ఎనిమిదేళ్ళ సంది కేసు నడుస్తుంది పంచాయతీ నడుస్తుంది మీకు లేదు బాబు ఉండ మా డాక్యుమెంట్స్ ఇచ్చినాము అన్నీ నడిచినాయి వాళ్ళు కూడా వచ్చారు ఒక ఎలక్షన్ కంటే ముందు నేను చెప్పిన మీరు టీపన్ పెట్టుకోండి మీది నాలుగు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు అంటారు వాళ్ళ డాక్యుమెంట్లు మీ డాక్యుమెంట్ తీసుకురండి సర్వే చెప్పింది ఇది మొత్తం పదిహేడు ఎకరాలు ఈ సర్వే నెంబర్ ఎయిటీ టూ సర్వే ల్యాండ్ ఎక్కడ ఏమైనా ఉంటే తీసుకోండి మా దాంట్లో ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోమని జాగం మీది దొరకొచ్చు కూడా ఎనిమిది నెలల కింద లక్ష్మణ్ ను ఈ శ్రీనివాసరెడ్డిని దొరకొచ్చు అయినా దౌర్జన్యంగా వాళ్ళు రాత్రి రాత్రి వస్తున్నారు గుండాలను పెట్టుకురు వంద మంది అక్కడ షెడ్లు అన్ని కూరగొట్టిరు ఈ షెడ్లు అన్ని కూరగొట్టిరు బీర్లు బాటలు చేసుకున్నారు తాగిర్రు టెంట్ వేసుకోరు బిర్యానీలు తెచ్చుకున్నారు సీసీ కెమెరాలు కట్ చేసిరు మా ఆటోలన్నీ అక్కడ పెట్టేసి రాత్రి రాత్రి పోతేసారు మేము తెల్లారి నాకు ఎనిమిదిన్నరకు ఫోన్ వచ్చింది సిఏ గారికి ఫోన్ చేసిన దయచేసి సరే అక్కడ మాదంతా కబ్జా పెడుతున్నారు వంద మంది రౌడీలు అంటే మేము పంపిస్తాం సార్ పంపిస్తామన్నారు అన్నది పంపించాలి ఏసీపీ ఫోన్ చేస్తాం డీసీపీ గారికి ఫోన్ చేస్తాం చేస్తే ఇక ఎవరు రెస్పాన్స్ లేదు వాళ్ళు మంచిగా బాధాపంటూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు కాదని రౌడీలు మా వాచ్మెన్లో సెల్ ఫోన్లు గుంజుకు అందరు ఇది చేసేది మరి పట్టపగల సిటీలో రాత్రి సంధి నడుస్తుంది కుల్లాహం తిరుడు తావుడు దౌర్జన్యం గడపారలు కత్తులు అన్నీ తీసుకొచ్చారు మేము మళ్ళీ పోలీస్ స్టేషన్ నేను మా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోయింది పోతే ఇవ్వరు లేరు ఎస్ఐ గారు ధర్మేష్ ఉండే ఆయన కంప్లైంట్ ఇచ్చాం కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఇవ్వరు లేరు సార్ అన్నాడు సరే మేమే పోతున్నాం వాడికి మేమే కాపాడుకుంటాం ఏం చేస్తాం వాళ్ళ మా పానాలు పోయేటట్టున్నాయి నేను కూడా చెప్పినాం వాళ్ళకి వాళ్ళు రౌడీలు ఎక్కువ అన్నారు ఇవంట వాళ్ళు మాయంపడి ఉరికి వచ్చారు వచ్చినాక చూస్తే ఇదంతా అల్లకొల్లో ఇదేంటి ఆయన చెప్పి అప్పుడు సిఐ గారు వచ్చారు ఏసీకి వచ్చారు అందరు వచ్చేసి చూస్తున్నారు ఫోటోలు వస్తారు మీరు కూడా వస్తారు వాళ్ళు మా జాగా మమ్మల్ని కూడా ఇంత డిమాండ్ కాదు మా జాగా మాకు మా డాక్యుమెంట్ చూడండి మాది ఏదైనా ఫోర్దేర్ ఉందా ఏదైనా దొంగ డాక్యుమెంట్ ఉందా మాది ఏదైనా భూమి ఎక్కువ ఉందా మాకేమైనా ఇది ఉంటా లీగల్ గా పోండ్రీ తీసుకోండి నలభై ఏళ్ళ సంది ఉంది అందులో ఏమైనా పొరపాటు ఉందా వాళ్ళది కూడా అతను వెరిఫై చేయండి